హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సబ్జెక్టు ధ్యానంలో ఆలోచనలు వస్తున్నాయంటేనే సరిగ్గా మీరు ధ్యానం చేస్తున్నట్టు అనేది సబ్జెక్టు. అంటే చాలామంది ఆలోచనలు రావద్దు, శూన్యస్థితి మాత్రమే ధ్యానం అని చెప్తుంటారు. నేను శూన్యస్థితి అనే వాడను. అంటే కొత్తగా వచ్చిన వారి దగ్గర, అంటే ఇనిషియల్ స్టేజ్లో ఆలోచనలు వస్తేనే మీరు ధ్యానం కరెక్ట్గా చేస్తున్నారట్టు అనే సబ్జెక్టు మీద చెప్తున్నాను నేను. ఎందుకంటే చాలామంది మనం ధ్యానం చెప్పిన తర్వాత, సార్ మాకు ధ్యానం కుదరట్లేదు, మాకు ఇంకా ఆలోచనలే వస్తున్నాయి, మేమేమైనా తప్పు చేస్తున్నావా, ధ్యానం చేసే పద్ధతి ఇదేనా అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. నేను ఇది చాలామంది దగ్గర విన్నాను. తర్వాత నేనేమనుకున్నానంటే, అరే వీళ్ళకి ఎలా చెప్పాలి అర్థమయ్యే విధంగా, వారిని ఏదో విధంగానే ధ్యానంలో కూర్చోబెట్టాలి అని చెప్పేటి ఈ విధంగా సబ్జెక్టు చెప్పడం పెట్టాను. మీకు ధ్యానంలో ఆలోచనలు వస్తున్నాయంటేనే కరెక్ట్, మీరు ఈ ధ్యానంలో తప్పు చేసే అవకాశం ఏమాత్రం లేదు. ఎందుకంటే శ్వాస మనకై మనం పీలవట్లేదు, వదలట్లేదు, ఆపట్లేదు, సహజంగా నడుస్తున్న శ్వాసను గమనిస్తున్నాము. ఇంకా ఎగ్జాంపుల్ చెప్తాను. మీ శ్వాస ఎలా నడుస్తుంది అంటే తనకు తానుగా నడుస్తుంది. మీ హార్ట్ ఎలా బీట్ అవుతుంది అంటే తనకు తానుగా బీట్ అవుతుంది. అంటే హార్ట్ ఎలాగైతే తనకు తానుగా బీటింగ్ అవుతుందో, శ్వాస కూడా తనకు తానుగా నడుస్తున్న ఒక క్రియ. అలాంటి శ్వాసను మనకై మనం పీల్వకూడదు, ఆపకూడదు, వదలకూడదు. మనం మనకై మనం పీల్చినా ఆపినా మన ప్రమేయంతో వదిలినా కూడా అది ఈ సిస్టంలో ఆనాపానసతి ధ్యానంలో ఇది తప్పు. అంటే వేరే ధ్యానంలో కాదు, ఇది రాజయోగలో తప్పు, హఠయోగాలో కరెక్ట్ అది. అంటే ఈ విధంగా ఫస్ట్ వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. తర్వాత రెండో ప్రశ్న అడుగుతాను, మీరు ధ్యానం ఎందుకు వస్తున్నారు, ఎందుకొరకు ధ్యానం చేయాలనుకుంటున్నారు అన్నప్పుడు వారు ఏమంటారంటే, సరే వరకు క్రానిక్ హెడేక్ ఉండొచ్చు, అస్తమా ఉండొచ్చు, స్కిన్ డిసీజ్ ఉండొచ్చు, క్యాన్సర్ ఉండొచ్చు, రకరకాల జబ్బులు ఉండొచ్చు, లేకపోతే డిప్రెషన్ ఉండొచ్చు. ఇలాంటి వాటి కొరకు మన దగ్గరికి చాలామంది ధ్యానంలోకి వస్తుంటారు. వారికి నేనేం చెప్తానంటే, ధ్యానంలో ఒక 100 లాభాలు ఉన్నాయనుకోండి, అందులో మొదటి లాభము ఆరోగ్యము. ఈ చిన్న ఆరోగ్యం కొరకు మీకు వచ్చినప్పుడు మీకు శూన్యస్థితి ఎందుకయ్యా, మీకు శూన్యస్థితి అవసరం లేదు. మీరు ఒక 60 మినిట్స్ కనుక ధ్యానంలో కూర్చున్నారనుకోండి, ఒక 45-50 నిమిషాలు గజిబిజి ఆలోచనలు వస్తుంటాయి.
అప్పుడు 5 సెకండ్లు 10 సెకండ్లు మీరు శ్వాసను గమనిస్తూ ఉంటారు. ఇలా గమనించిన దానికే తలనొప్పి నుండి క్యాన్సర్ వరకు క్యూర్ అవుతుంది. మీకు శూన్యస్థితి అవసరం లేదు అని చెప్తానన్నమాట. ఇది స్టార్టింగ్ స్థితిలో మాత్రమే అని చెప్తాను. అంటే రాను రాను ఆలోచనలకు ఆలోచనలు గ్యాప్ పెరుగుతుంది, కొద్దిగా శూన్యస్థితి సమయం పెరుగుతుంది. అంటే ఆలోచనలను గమనించే సమయం మధ్య మధ్యలో గ్యాప్ పెరుగుతుంది. ఇది మాత్రం ఇనిషియల్ స్టేజ్ అని మాత్రం చెప్తాను. ఇలాంటి ధ్యానంలో మీరు తప్పు చేసే అవకాశమే లేదు అని ఒక సబ్జెక్ట్ ఇది. ఇక ముఖ్య విషయానికి వద్దాం. ఎందుకంటే ఆలోచనలు వస్తేనే మీరు ధ్యానం కరెక్ట్గా చేస్తున్నారు ఇనిషియల్ స్టేజ్లో అని చెప్పడానికి రీజన్గా ఒకటి స్టోరీ లాగా చెప్తాను. అది మనం ధ్యానం ఎందుకు చేస్తాము? మైండ్ ఎంప్టీ చేసుకోవడానికి చేస్తాం, అంతే కదా. మైండ్లో ఏమున్నాయి? ఆలోచనలే ఉన్నాయి. మనం కళ్ళు మూసుకొని శ్వాసని గమనించినప్పుడు ఏమి బయటకు వస్తున్నాయి? ఆలోచనలే బయటకు వస్తున్నాయి. అంటే మనం ధ్యానం ఎందుకు చేస్తున్నాం? మైండ్ ఎంప్టీ చేసుకోవడం చేస్తున్నాం. మళ్ళీ ఒకసారి అడుగుతాను, మైండ్లో ఏమున్నాయి? ఆలోచనలే ఉన్నాయి. అంటే మన శ్వాసను గమనించగానే ఆలోచన బయటకు వస్తుందంటే నీకు ధ్యానం కుదిరినట్టే కదా. ఎందుకంటే నీ మైండ్ను ఎంప్టీ చేసుకోవడానికే చేస్తున్నావు, అంటే ఆలోచనలు బయటికి పంపించడానికి చేస్తున్నావు. జస్ట్ నీ శ్వాసను గమనించగానే ఆలోచన బయటకు వచ్చింది. బయటకు వచ్చిందంటే నీకు ధ్యానం కుదిరినట్టే కదా. ఈ మైండ్లో నిన్నటి మొన్నటి గత జన్మై ఎప్పుడెప్పుడు లక్షల కోట్ల ఆలోచనలు ఉంటాయి. ఈ ఆలోచనలతోటి ఏంటంటే మైండ్ అంతా బరువుగా అవుతుంది. ఆ ఆలోచనలు మన మైండ్ను ఎంప్టీ చేసుకోవాలంటే ఈ ఆలోచనలు బయటికి పోవాలి. దానికి ఒకటే ఒక మార్గం, నువ్వు కళ్ళు మూసుకొని శ్వాసను గమనించినప్పుడు ఆలోచన బయటకు వస్తుంది. ఎలాగైతే ఒక క్లాత్కు మురికి పట్టిన క్లాత్కు మనము మంచి సోపు మంచి వాటర్ కనుక్కుంటే మురికి ఎలా పోతే అరే మురికి పోతుందని మనం హ్యాపీగా ఫీల్ అవుతాము. అలాగే మన శ్వాసను గమనించినప్పుడు మన ఆలోచన బయటకు వచ్చిందంటే మనకు ధ్యానం సరిగ్గా చేస్తున్నట్టే అర్థము. అందుకొరకు మీరు ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పి ఫీల్ కావద్దు. ఎందుకంటే మనం చెప్పే పద్ధతి ఏంటంటే ఆలోచనలు రావద్దు, శూన్యస్థితి ధ్యానం చెప్తాం. అది కూడా కరెక్టే, కానీ ఎప్పుడు అదేదో టాప్ మోస్ట్ పోయిన తర్వాత మనం ధ్యానం చేసేది ఏదో ఆరోగ్యం కొరకు చేస్తున్నాం. ఆరోగ్యం అనేది ఈ ధ్యానంలో అతి మొదటి లాభం. ఇది ఫైనల్ కాదు కాబట్టి దీనికి శూన్యస్థితి అవసరం లేదు. దీనికి మీరు కూర్చున్నారా లేదా లెక్క, కళ్ళు తెరవకుండా గంట సేపు కూర్చున్నారు లెక్క. ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ పోతుంటే ఫస్ట్ వచ్చే గజిబిజి ఆలోచనలు కనుక కొంచెం పాజిటివ్గా వస్తాయి. ఇంకా మీరు ధ్యాన సాధన చేయ చేయగా పాజిటివ్ ఆలోచనలు కాస్త మీకు ప్రశ్న మీదే సమాధానం మీదే వస్తుంది. అదే సమాధి స్థితి అంటాము. కాబట్టి మీరు పొరపాటు చేసే అవకాశం లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, శ్వాస మీకై మీరు పీల్చినా ఆపినా వదిలినా అది ఈ సిస్టంలో రాంగ్. ఇంకొక విషయం, మన కళ్ళు మూసుకొని శ్వాసను గమనించగానే ఫస్ట్ ఈ చెస్ట్ బయటకు వచ్చేసి కొద్దిగా మొసలాగా వస్తుంది. అది కూడా మెట్లెక్కితే ఎంత మొసొస్తుందో మనకు అంత మొసొస్తుంది. అంటే అది కూడా మీకై మీరు పీల్చేది కాదు. ఒక 2-3 శ్వాసలు గమనించగానే ఏదో ఒక ఆలోచన వస్తుంది మీకు. ఏ ఆలోచన వస్తే దాన్నే గమనించండి. ఒక హాఫ్ మినిటా 1 మినిటా గమనించండి. మెల్లగా కట్ చేసి మళ్ళీ శ్వాస మీద పెట్టండి. మళ్ళీ శ్వాస ఒక 3-4 శ్వాసలు గమనించగానే మళ్ళీ ఇంకొక ఆలోచన వస్తుంది. ఫస్ట్ ఆలోచనకు ఈ ఆలోచనకు సంబంధమే ఉండదు. ఇలాగే 60 నిమిషాలు చేస్తే 45-50 నిమిషాలు గజిబిజి ఆలోచనలే ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి, మీరు ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచన గమనించినప్పుడు రాను రాను, ఎందుకంటే మీ ఆలోచన ఏదైనా సమస్యాత్మకమైతే దానికి ప్రశ్నకు సమాధానం కూడా వస్తుంది. ఇది ఇంత సింపుల్గా ఉంటుంది ధ్యానము. మీకు ఎగ్జాంపుల్, ఇది నా అనుభవమే చెప్తున్నాను. నేను 23 ఇయర్స్గా మెడిటేషన్ చేస్తున్నాను. గంటలు గంటలు చేశాను. ఏదో మత్తులాగా వచ్చేది, ఏదో ఒక ఎనర్జీ ఫామ్ అయినట్టు అయ్యేది. కానీ ఆలోచనలు ఏ రోజు కూడా నాకు రాకుండా లేవు. ఒక్కొక్కసారి 60 నిమిషాలు కూర్చుంటే 60 నిమిషాలు ఆలోచనలే ఉండేది, గజిబిజి ఆలోచనలే ఉండేది. చేయ చేయగా పాజిటివ్ ఆలోచనలు వచ్చినాయి. తర్వాత ప్రశ్న నాదే సమాధానం లాగే ఆలోచనలు వచ్చాయి. ఇప్పటికి ఈ రోజు వరకు జస్ట్ నేను 60 నిమిషాలు ధ్యానంలో కూర్చుంటే నాకు 60 నిమిషాలు ఆలోచనలే ఉంటాయి. కాకపోతే జస్ట్ 1 or 2 minutes గమనించగానే, శ్వాసను గమనించిన ఈ మైండ్ అంతా కొబ్బరి చిప్పలాగా హాలో అవుతుంది. అంటే కళ్ళు చల్లగా అవుతాయి, హాలో అవుతాయి. కానీ ఈ హాలోలో కూడా నాకు ఏదైతే రేపు చేయబోయే పనో లేకపోతే స్పిరిచువల్దో ప్రశ్నలు వస్తాయి, దానికి సమాధానాలు కూడా వస్తాయి. ఈ రోజు వరకు కూడా నాకు ఎంప్టీనెస్ లేదు. కానీ నాకు రావాల్సిన ఎనర్జీస్ వస్తున్నాయి, నాకు రావాల్సిన ఆరోగ్యం నాకు వస్తుంది, నాకు రావాల్సిన విజన్స్ నాకు వస్తున్నాయి, నాకు రావాల్సిన పనిని ఏదైతే చేయాలో అది సక్సెస్ఫుల్ అవుతున్నాను. ఆల్మోస్ట్ ఈ మెడిటేషన్లో నేను తలపెట్టిన ఏ పనైనా కూడా సక్సెస్ రంగంలో ఉన్నాము. దీనికి కారణము మెడిటేషన్ ఇది. కాబట్టి మీరు కూడా ఈ మెడిటేషను ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇంకో విషయానికి వస్తే, మనము ఫస్ట్ శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చెప్పినప్పుడు అంటే ఎవరి తాళపు చేయి వాళ్ళకి ఇచ్చినట్టు లెక్క. అంటే గత జన్మలో గనక వారికి ఎంత నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు అందుకొరకే మన దానిలో నో సీనియర్ నో జూనియర్ అంటాం. నేను 22 సంవత్సరాలు బట్టి ధ్యానం చేసిన, నేను ఎంతోమందికి ధ్యానం చెప్తే వాళ్ళ దగ్గర నా గురువులై కూర్చున్నారు. అంటే గురువు అని కాన్సెప్ట్ లేకపోయినప్పటికీ వారి దగ్గర నేర్చుకుంటున్నాను. ఎందుకంటే వారికి ఎప్పుడైతే ధ్యానం చేశారో వాళ్ళ గత జన్మ నాలెడ్జ్ అంటే మొత్తం బయటకు వచ్చేసింది. ఇట్లా చాలామందిని చూశాను నేను. అందుకొరకే ఇక్కడ నో సీనియర్ నో జూనియర్, ప్రతి ఒక్కరి దగ్గర మనం సబ్జెక్టు వినాల్సిందే. నేను 2003లో ధ్యానంలోకి వచ్చినప్పుడు గంటలు గంటలు చేశాను. ఈ రోజు వరకు కూడా చేస్తూనే ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎన్ని రకాల అంటే అనారోగ్య సమస్యలు బయటకు వచ్చినాయి అనేది నేను ఇంకో వీడియోలో చేస్తాను నేను. Okay, thank you. Kishan Reddy. నా సెల్ నెంబర్ 9849336202. ఓకే.